హాయ్ అండి, welcome to my channel Devansh versus Liyansh. First time కనుక మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియోలో అయితే డైటింగ్ చేసే వాళ్ళ కోసం, డైటింగ్ చేస్తున్నాను కానీ స్టమక్ ఫుల్ అవ్వలేదు అని ఫీల్ అవుతూ ఉంటారు కదా చాలామంది, సో అలాంటి వాళ్ళ కోసం ఈ రెసిపీ అండి. ది ఇది చాలా హెల్దీ రెసిపీ, అలాగే వెయిట్ లాస్కి చాలా యూజ్ ఉంటుంది. అలాగే మనం డైటింగ్లో ఉన్నామన్న ఫీలింగ్ కూడా కలగదు, స్టమక్ ఫుల్గా ఉంటుంది. అదే ఈ రెసిపీ రాగిపిండి ఉప్మా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీగా కూడా ఉంటుంది. హెల్దీగా ఫ్యాట్ లాస్ కూడా అవ్వచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మన ఇంట్లో ఉండే వాటితో చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా మనమైతే ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి, జీడిపప్పు, పల్లీలు, అలాగే క్యారెట్, కరివేపాకు, పోపులు ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రాగిపిండిని కూడా తీసుకోవాలి. అలాగే ఇందులో బీన్స్ కూడా వేసుకోవచ్చు, అలాగే మటర్ కూడా వేసుకోవచ్చు, సబ్జీ ఏమైనా వేసుకోవచ్చు ఉప్మాలో. ఎందుకంటే ఒకే టైంలోనే అన్ని రకాల సబ్జీలు కూడా మన బాడీకి అయితే వెళ్తాయి. ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పల్లీలు, జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రై అవుతున్నప్పుడే నేను సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల వెజిటేబుల్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆనియన్స్, క్యారెట్ ఉన్నాయి కదా, త్వరగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ ప్లేట్ అయితే మూత పెట్టుకొని ఉంచాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా మూత పెట్టుకొని చూడండి. నెక్స్ట్ ఫ్రై అయిన తర్వాత మనం రాగిపిండి అయితే తీసుకుంటున్నాము. రాగిపిండి అలాగే సూజీ ఉప్మా, తెల్ల ఉప్మా అని ఒక అంటారు కదా, అది కూడా వేసుకొని మొత్తం అంతటిని ఈ వెజిటేబుల్స్లో ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మొత్తం అంతా వెజిటేబుల్స్కి రాగిపిండి అలాగే సూజీ కూడా బాగా మిక్స్ అవుతుంది. నెక్స్ట్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండ కట్టేస్తుంది ఉప్మా. సో ఈ విధంగా మంట కొంచెం లోలో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అది దగ్గర పడడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. దగ్గర పడి ఉప్మా అయితే రెడీ అయిపోయింది చూడండి. ఫైనల్గా రాగిపిండి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా హెల్దీ అండి, పిల్లల పిల్లలు కూడా తినొచ్చు. ఓన్లీ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళే కాదు, ఎవరైనా తినొచ్చు. ఉప్మా అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లో చేసి పెడితే వాళ్ళు కూడా బాగా తింటారు. చూడండి, చూస్తుంటేనే బాగుంది కదా, తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.